Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మరి 2014 నుంచి 19 వరకు ఆయన చేసిన నిర్వాకాల వల్ల ఆయనకి 23 ఇచ్చి పంపించి సాగనంపారు.
కరెక్ట్.
ఇప్పుడు ఈవేళ మీరు చెప్పిన ఇప్పుడు వీళ్ళు రాస్తున్నారు కరెక్ట్ అయినా కానీ ప్రభుత్వ వ్యతిరేకత కూడా అంత తీక్షణంగానే ఉంది. ఆయన ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా ఎన్ని చేసినా సరే కూడా వ్యతిరేకత కూడా అంత తీక్షణంగానే ఉంది. ఉద్యోగ వర్గాల్లోనూ మధ్యతరగతిలోనూ చాలా తీవ్రంగా ఉందని చెప్తున్నారు.
అది ఈ సమాజంలో ఇప్పుడు కాదు. మీరు భారతదేశ రాజకీయాల్ని పరిశీలిస్తే జనంలో అసంతృప్తి అనేటటువంటిది సహజంగా అది మొదటి నుంచి వస్తుంది. మనకి తెలుసు, రాజమండ్రి నుంచి 3 సార్లు ఎన్నికైనటువంటి లోక్సభ సభ్యుడు కర్నల్ రాజు 1971లో ఎన్నికల్లో ఆయన ధరావత్తుని కోల్పోయాడు. మూడో అభ్యర్థి కింద వచ్చాడు. ఆ ఎన్నికల్లో మేము ఆయనకి పనిచేశాం. 1967లో కామరాజ్ నాడార్ ఒక యువకుడి చేతిలో ఓడిపోయారు. కాబట్టి ఎన్నికల్లో నెగ్గటం, జనానికి తృప్తి, జనానికి అసంతృప్తి అనేటటువంటిది ఎందుకనంటే ఎవరు ఎన్ని చేసినా ఈవేళ ఓ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారని అనుకోండి, మరీ ఎంత చిన్నదైపోయింది, ఏమన్నా డబల్ ఇస్తే బాగుండు ఆశ అనేటటువంటిది సహజం. ఈవేళ నిజంగా జగన్ పార్టీ కూడా ఒంటెద్దు పోకడతో నడుస్తుంది తప్ప అస్తవ్యస్తమైపోయి కకలా వికలమైపోయినటువంటి వ్యవస్థని ఈ సంక్షేమ పథకాల ద్వారా ద్రవ్య చలామణిని పెంచి మార్కెట్ని నిలబెట్టినటువంటి ఆర్థిక శాస్త్రవేత్త. ఈవేళ ఒక కుటుంబానికి 3,000, 5,000, 10,000 ఇస్తే అవి బ్యాంకులో ఎఫ్డీకి వెళ్ళవు, వెంటనే మార్కెట్కి వస్తాయి. మనం వ్యవసాయ ఆధారంగా ఉన్నటువంటి రాష్ట్రం మంది, పారిశ్రామిక అభివృద్ధి లేదు. 14 సంవత్సరాలు పరిపాలించిన ఆయన ఉన్నాయన్నీ అమ్మేశాడు. అవి లెక్క కడితే పుస్తకాలు గ్రంథాలు అవుతాయి. తీసుకెళ్ళి హైదరాబాద్ని సింగారించాడు. ఎందుకు? అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం. వాడు అక్కడ తొడపాసం పెడితే పారిపోయి వచ్చేసాం. సిగ్గుచేటైనటువంటి సంఘటనలు తప్ప అతనికి ఏదో విజనరీ విజనరీ విజనరీ. ఆయన తన పరిపాలన కాలంలో ఆంధ్రప్రదేశ్కి సాధించింది ఏంటి చెప్పమనండి. ఒకటి, ఈ గోదావరి బ్రిడ్జి నేను కట్టానంటాడు ఆయన. విశాఖపట్నంలో ఉక్కు ఫ్యాక్టరీ ఆయన పెట్టాడా? మొత్తం మీద ఇక్కడ మనకు ఉండేది ఆంధ్ర పేపర్ మిల్లో పావలా వాటా ఉండేది, 24% షేర్ అమ్మేశారు. రాజమండ్రిలో స్పిన్నింగ్ మిల్ ఉండేది, మొత్తం అమ్మేశారు. కాకినాడలో ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ ఉండేది, అమ్మేశారు. సహకార రంగంలో ఉండే సిమెంట్ పరిశ్రమ, అది పాడి పరిశ్రమలు, స్పిన్నింగ్ మిల్లులు, సహకార చక్కెర మిల్లులు, ఆఖరికి ఇంత నీచాతి నీచమైంది లాభాల్లో ఉండే చిత్తూరు డైరీని నష్టాల్లో కూరుకుపోయేటట్టు చేసి హెరిటేజ్ని పెంచారు.
Spinning mill.
ఇంత కంపు చరిత్ర ఇంకొకరు ఎవరికి ఉండదు. ఇది ఆంధ్ర ప్రజానీకానికి తెలియదు అని మనం అనుకుంటే పొరపాటు. లేదా రెడ్ బుక్లో ఏమైనా పేరు రాసుకుంటారు అని చెప్పేసి భయపడే జనం ఇక్కడ ఎవరు లేరు. ఇలాంటి ఎరుపు, తెలుపు, నలుపు చాలా చూసాం. కాబట్టి దయచేసి జనాన్ని తక్కువ అంచనా వెయ్యకండి. పాఠకుడు, సినిమా చూసే ప్రేక్షకుడు, వీళ్ళిద్దరూ కూడా న్యాయ నిర్ణేతలు లాంటి వాళ్ళు. మీకు గుర్తుండి ఉండాలి, బహుశా 60వ దశకం ఆ టైంలో లవకుశ అని ఓ సినిమా వచ్చింది. పొరుగురుల నుంచి బళ్ళు కట్టించి జనం వచ్చారు లలితా శివజ్యోతి బ్యానర్ మీద. 200 రోజులు ఆడింది ఎన్టీ రామారావు గారికి. వెంటనే అదే బ్యానర్ మీద రహస్యం అని అక్కినేని నాగేశ్వరరావుతో తీశారు. మూడో రోజు డబ్బాలు సర్దీసాయి. కాబట్టి జడ్జి ఎవరు అని అంటే ఆ ప్రేక్షకుడు. ఈవేళ జనం అన్నీ గమనిస్తున్నారు, జనానికి అన్నీ తెలుసు. ఈవేళ చెప్తున్నారు, భారత ప్రధానమంత్రి చెప్తున్నారు. నిజంగా ఆయన నోటితోటి అంత చిన్న మాటలు వస్తాయా? కాంగ్రెస్కి అభివృద్ధియే పడలేదు, అసలు అభివృద్ధి కోసం ఆలోచించలేదు. ఈయన వచ్చిన తర్వాత చైనా నుంచి నాగార్జున సాగరు, బంగ్లాదేశ్ నుంచి బాక్రా డాము ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారన్నమాట. కాబట్టి చరిత్రని వక్రీకరించడానికి ఎవరూ ప్రయత్నించకండి. వస్తే అరే జగన్ వస్తే జగన్ వస్తారు, చంద్రబాబు వస్తే చంద్రబాబు వస్తారు, పవన్ కళ్యాణ్ వస్తే పవన్ కళ్యాణ్ వస్తాడు. చరిత్ర నడుస్తూ ఉంటుంది. కానీ దిగజారి ఎన్నికల ఒప్పందాలు, ఎందుకనంటే ఇంతకంటే ఎన్నికలు చూసాం 78లో నామినేషన్లు వేసిన అభ్యర్థులు జనానికి కనపడలేదు, వెంటనే నెగ్గి కూర్చున్నారు. కాబట్టి జనంలో ఈవేళ ఏం నడుస్తుందో దాన్ని గమనించండి. మనకి పత్రికలు ఉన్నాయి, ఆ పత్రికలు ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి వ్యక్తిత్వాల్లో జనానికి తెలుస్తూనే ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచకండి. 4 సీట్లు వస్తే వస్తాయి, లేకపోతే పోతాయి. లేదా ఈవేళ కూడా మీ దగ్గర అభ్యర్థులు ఉన్నారు, 175కి పోటీ పెడతానండి, కాళ్ళ బేరానికి వస్తారు ఎవరైనా సరే.